రాజకీయాలకు అతీతంగా గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని ఎమ్మెల్యే హరీష్ బాబు అన్నారు. శనివారం సాయంత్రం 4 గంటలకు దహేగాంలో ఆయన మాట్లాడారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిశాయని, ఇప్పట్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు వచ్చేలా లేవన్నారు. 15వ ఆర్థిక సంఘం నిధులతో పాటు రాష్ట్ర మ్యాచింగ్ గ్రాంట్ త్వరలో జీపీ ఖాతాల్లో వస్తుందన్నారు. సమన్వయంతో సమస్యలను పరిష్కరించుకుని పల్లె ప్రగతికి పాటుపడాలన్నారు.
ఇది గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పట్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఇప్పట్లో ఉండకపోవచ్చు. మున్సిపల్ ఎన్నికల కోసం ప్రభుత్వం సిద్ధమవుతుంది. కాబట్టి అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ఈ వారం 10 రోజుల్లో మీకు 15వ ఫైనాన్స్ కమిషన్ నిధులు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క మ్యాచింగ్ గ్రాంట్ నిధులు కూడా మీ అకౌంట్లో వస్తాయి. ఎంపీడీఓ గారితో సహకారంతో వాటిని సద్వినియోగం చేయండి. బోరింగ్లు చాలా చోట్ల మరమ్మతులు అవసరం ఉన్నాయి, వాటిని వేయండి. కొత్తగా ఒకటి రెండు బోరింగ్లు అవసరం ఉంటే వేసుకోండి. కొన్ని గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు ఇంకా కొన్ని జీతాలు ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేయండి. ఎక్కడైనా రోడ్లు పాడైతే కొంత గుంతలు పూడ్చే ఏర్పాటు చేయండి. చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు, బల్బులు ఎక్కడ పోయినాయో ఐడెంటిఫై చేయండి. కానీ ఇట్లా అభివృద్ధి కార్యక్రమాలన్నీ గ్రామ పంచాయతీ పరిధిలో జరగాలి. ఇవాళ ఎమ్మెల్యేలకు మాకు 2 సంవత్సరాల ప్రభుత్వం నిధులు ఇవ్వలేదు, కానీ మీకు ఈ నిధులు వచ్చే అవకాశం ఉన్నది. ఏదైనా పనులు ఉంటే మేము ఎంపీడీఓ గారికి చెప్తే ఒక రెండు విషయాల మీద మీరు ఎన్నికల్లో చాలా మంది మీద విమర్శలు కూడా చేస్తాం. కానీ ఆ విమర్శలు తాత్కాలికం. మిమ్మల్ని అందరం ముఖాలు చూసుకొని ఒకరింటి ముంగట ఒకరు ఉండే పరిస్థితి ఇవాళ. కాబట్టి వాటి భేదాభిప్రాయాలు కానివ్వండి, పొరపొచ్చాలు కానివ్వండి, ఏవి అన్ని పక్కన పెట్టి అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. నేను కూడా రాజకీయాలకు అతీతంగా, సర్పంచులకు యాక్చువల్ గా పార్టీ ఉండనే ఉండదు.